హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel AMMAYIGAARI RUCHULU. ఈరోజు నేను మరొక రెసిపీతో అయితే మేము ముందుకు వచ్చానండి. మునక్కాయల టొమాటో కర్రీ, మునక్కాయ టొమాటో కర్రీ ఎలా చేస్తాను అనేది ఈ వీడియోలో చూపించబోతున్నాను. సో నేనైతే ఈ విధంగా చేస్తానండి. కర్రీ అనేది టేస్టీగా వస్తుంది. సో ఫస్ట్ అయితే మనం munakkaadalu అయితే నూనెలో వేయించుకోవాలండి. సో నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, అంత సైజులో తీసుకొని అయితే మనం నూనెలో వేయించుకోవాలన్నమాట, సాల్ట్ వేసుకొని. సో నేను ఒక కడాయి అయితే తీసుకున్నాను. తీసుకుని అందులో ఆయిల్ అయితే పోసి పోపు గింజలు వేసుకోవాలి. కాస్త పోపు గింజలు కాస్త అలా వేడైన తర్వాత మనమైతే munakkaadalu అయితే తీసుకోవాలండి. సో తీసుకొని సాల్ట్ వేసుకొని అలా కాసేపు అయితే ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. అలా చేసుకోవడం వల్ల మునక్కాయ అనేది మనకు తినేటప్పుడు పంటికి రుచిగా టేస్టీగా రావడం జరుగుతుంది. సో అందుకనేసి మనం కర్రీ చేసేటప్పుడు మాత్రం మునక్కాయలు ఫస్ట్ మనం ఆయిల్లో ఉడికించుకోవాలన్నమాట. సో నేను నెక్స్ట్ అయితే munakkaadalu అయితే తీసుకున్నాను. తీసుకొని ఆయిల్ అయితే వేసేసాను. సో ఆ విధంగా మనం ఆయిల్ వేసుకొని సాల్ట్ కూడా వేసుకోవాలన్నమాట. సో ఆ విధంగా సాల్ట్ వేసుకొని కాసేపు అయితే అలా కుక్ అవ్వనివ్వాలి. సో సాల్ట్ వేసుకొని అలా కాసేపు కుక్ అయిన తర్వాత నెక్స్ట్ మనం టమాటా ముక్కలు వేసుకొని కుక్ చేసుకోవాలన్నమాట. సో ఈ ప్రాసెస్ అంతా చూసిన వాళ్ళు కనీసం ఒక లైక్ అన్న ఇవ్వండి. లైక్ ఇస్తే ఏంటి అంటే వీడియో అనేది మరికొంతమందిని రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి లైక్ ఇవ్వండి. మీకు ప్రాసెస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలా వరకు అయితే వీడియో చూస్తున్నారు కానీ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, కనీసం లైక్ అన్నా చేయండి, షేర్ అన్నా చేయండి. సో నేను నెక్స్ట్ అయితే వీడియోలో చూపిస్తున్నాను కదా, సాల్ట్ అయితే వేసేసాను. సాల్ట్ వేసుకుని కాసేపు అయితే అలా కలుపుకోవాలన్నమాట. అలా కలుపుకొని కాసేపు అయితే అలా ఉడకనివ్వాలి ఆయిల్లో. ఆయిల్లో ఈ విధంగా చేసినట్లయితే మనకు మునక్కాయ టమాటా కర్రీ అనేది టేస్ట్గా రావడం జరుగుతుంది. సో ఈ విధంగా కాస్త అలా ఉడికిన తర్వాత మనం నెక్స్ట్ టమాటా వేసుకోవాలండి. నేను 4-5 టమాటాలు అయితే కట్ చేసి పెట్టాను. సో టమాటా ముక్కలు అయితే యాడ్ చేసుకోవాలి. సో నెక్స్ట్ నేనైతే టమాటాలు అయితే యాడ్ చేయడం జరుగుతుంది. సో ఈ విధంగా టమాటాలు కూడా యాడ్ చేసుకుని కాస్త అలా 70% కుక్ అవ్వాలి. 70% కుక్ అయిన తర్వాత మిగిలిన ఇంగ్రీడియంట్స్ అయితే వేసుకోవాలండి. సో నేనైతే టమాటాలు వేసి కలుపుకోవడం జరుగుతుంది. ఈ విధంగా కలిపిన తర్వాత మనము నెక్స్ట్ ఇందులోకి కారం, చిల్లీ పౌడర్ వేసుకోవాలి, పసుపు వేసుకోవాలి, ధనియా పౌడర్ కూడా వేసుకోవాలన్నమాట. సో నేనైతే ఈ విధంగా చేస్తానండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి ఈ ప్రాసెస్ నచ్చినట్లయితే. నెక్స్ట్ నేనైతే ఇందులోకి పసుపు అయితే తీసుకోవడం జరుగుతుంది. పసుపు అలా కాస్త పసుపు వేసుకున్న తర్వాత మనము కారం పొడి, ధనియా పౌడరు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. సో నేను నెక్స్ట్ పసుపు వేసుకొని చిల్లీ పౌడర్ కూడా వేసుకోవాలి. నెక్స్ట్ ధనియా పౌడర్ వేసుకొని అలా కాసేపు అయితే కలుపుకోవాలి.
అలా కాసేపు కలుపుకున్న తర్వాత బాగా మిక్సింగ్ అయితే చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకోవాలండి. సో నేను కొన్ని వాటర్ అయితే గ్రేవీకి సరిపడా వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని బాగా మిక్సింగ్ అయితే చేసుకోవాలి. సో నెక్స్ట్ నేను ఇంగువ పౌడర్ కూడా వేస్తున్నాను. ఈ విధంగా ఇంగువ కూడా వేసుకొని కొన్ని వాటర్ యాడ్ చేసుకొని మనం కలుపుకోవాలి. సో ఈ విధంగా కలుపుకొని కాసేపు అయితే అలా కుక్ అవ్వనివ్వాలి. అలా కుక్ అయినట్లయితే మనకి చూస్తున్నారు కదా, ఈ విధంగా వాటర్ అయితే పోసుకోవాలి. అలా పోసుకున్న తర్వాత మొత్తం బాగా మిక్సింగ్ చేసుకోవాలి, కలుపుకోవాలి. అలా కలుపుకొని ఫ్యూ మినిట్స్ అయితే అలా కుక్ అవ్వనివ్వాలి. కుక్ అయిన తర్వాత కాసేపటి తర్వాత మనం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర, కరివేపాకు, కొత్తిమీర వేసుకొని కాసేపు అలా ఉడికించుకొని దించేసుకుంటే మనకు కావాల్సినటువంటి munakkadala కర్రీ అనేది రెడీ అయిపోతుంది. సో ఇది అండి ఈ రెసిపీ. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మ్యాక్సిమం మనకు 70% కర్రీ అయితే రెడీ అయిపోయింది. నెక్స్ట్ మనం ఇందులోకి అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది తీసుకోవాలి. సో మ్యాక్సిమం మనకు కర్రీ రెడీ అయిపోయింది. నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకొని కరివేపాకు, కొత్తిమీర వేసుకొని కాసేపు అలా ఫ్యూ మినిట్స్ అలా ఉడికించుకొని దించేసుకోవాలన్నమాట. ఈ విధంగా చేసినట్లయితే కర్రీ మనకు చాలా టేస్టీగా వస్తుందండి. ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేస్తే ఎలా వచ్చిందనేది మీకు కూడా తెలిసిపోతుంది అప్పుడు. ఇదే అండి ఈరోజు రెసిపీ. లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ మళ్ళీ మళ్ళీ ఎందుకు చెప్తున్నానంటే చాలా వరకు అయితే వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి, షేర్ చేయండి, అందుకనేసి చెప్తున్నానండి. సో ఈ మనకు మ్యాక్సిమం కర్రీ అయితే రెడీ అయిపోయింది. లాస్ట్లో కరివేపాకు వేసుకొని కాసేపు అలా కుక్ అయిపోతే మనకు కావాల్సినటువంటి munakkadala టమాటా కర్రీ అనేది రెడీ అయిపోయినట్టే. సో మీకు మ్యాక్సిమం చూస్తున్నారు కదా, మనకు కర్రీ అనేది రెడీ అయిపోయింది మ్యాక్సిమం. ఇలా కరివేపాకు వేసుకొని కాసేపు అలా కుక్ అవుతే మనకి కర్రీ మ్యాక్సిమం రెడీ అయిపోయినట్టే. సో సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకున్నట్లయితే మనకు కావాల్సినటువంటి munakkadala టమాటా కర్రీ అనేది రెడీ అయిపోతుందండి. ఇది కనుక వేడి వేడి అన్నంలో నెయ్యి ఇష్టం ఉన్న వాళ్ళు నెయ్యి వేసుకొని తింటే ఆహా రుచే వేరంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి అయితే మీరు కూడా ఈ ప్రాసెస్ అయితే ట్రై చేయండి friends. Thank you all of you. Like చేయండి, షేర్ చేయండి. Thank you.